ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు. యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమున కావలియును. యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి బలపరిచి ఈ రోజంతను దేవుడు తన సన్నిధిని తోడుగా చేసి మిమ్మల్ని నడిపించాలని నేను ప్రార్థిస్తున్నాను. ప్రతిరోజు కూడా దేవుని మాటలు వింటూ ఉన్నారు కదా. నిశ్చయముగా ఈ మాటల ద్వారా మీరందరూ కూడా ఆధ్యాత్మికముగా బలపరచబడి ఇంకా ప్రభువును సమీపించి ఆత్మలో వర్ధిల్లింపబడాలని ప్రభువుని ప్రతిరోజు నేను ప్రార్థిస్తున్నాను. ప్రతిరోజు జాగ్రత్తగా దేవుని మాటలను వినండి. ప్రియులారా, నిశ్చయముగా దేవుడు తన వాగ్దానాలన్నిటినీ కూడా మన జీవితాలలో నెరవేర్చే దేవుడు. ఎందుకంటే ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడాలి. వాగ్దానాలు పొందుకోవాలి అనంటే మన జీవితాల్లో మనము చేయాల్సింది ఏమిటంటే దేవుని వాక్యాన్ని పట్టుకొని దేవుని చిత్తానుసారముగా మనము నడిపింపబడగలగాలి. అప్పుడు ప్రభు నిశ్చయముగా మన జీవితాల్లో ప్రతి వాగ్దానాన్ని కూడా నెరవేరుస్తాడు. నిశ్చయముగా ఈ పరిశుద్ధ దినము ప్రియులారా దేవుని మందిర ఆవరణములో గడపడానికి ప్రయత్నించండి. ఒకవేళ మందిరానికి వెళ్ళే అలవాటు మీకు లేనట్లయితే కనీసము ఈ రోజు నుండైనా అలవాటును చేసుకోండి. ఎందుకంటే వాక్యము సెలవిస్తుంది, నీ మందిర ఆవరణములో గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని. అవును ప్రియులారా, మీలో ఎవరైనా మందిరానికి వెళ్లకుండా ఉన్నట్లయితే దయచేసి ఈ దినము నుండి మందిరానికి వెళ్ళే అలవాటుని చేసుకోవాలని రెండు చేతులు జోడించి ప్రార్థన పూర్వకముగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే యెహోవా మీ ముందర నడుచును అని వాక్యము సెలవిస్తుంది. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, దేవుడెంత చక్కటి వాగ్దానాన్ని ఈరోజు మనకు అనుగ్రహించాడు. గమనించండి, దేవాది దేవుడు మన ముందర నడుస్తాడంట. నిజముగా మన ముందు ఒక బలవంతుడు నడిచినా, మన ముందు ఒక అధికారము కలిగిన వ్యక్తి నడిచినా, మన ముందు మనకంటే గొప్పవారు నడిస్తేనే మనము చాలా ధైర్యముగా ఉంటాము అని అనుకుంటాం. మనము ధైర్యము కలిగి ముందుకు కొనసాగింపబడుతూ ఉంటాం. ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని అపాయాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, వాళ్ళు ఉన్నారు కదా నా ముందు, వాళ్ళు చూసుకుంటారులే అని ఏ విషయానికి కూడా కలువరపడకుండా, ఏ విషయానికి కూడా మనము భయపడకుండా వెళుతూ ఉంటాము. లోక సంబంధముగా అధికారము కలిగిన వారు, లోక సంబంధమైన బలము కలిగిన వారు, ఉన్నతమైన స్థితిలో ఉన్నవారే మన ముందు ఉంటే, మనమంతా ధైర్యముగా ఉంటే, మరి ప్రియులారా, సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆయన సర్వసృష్టికర్త, ఆయన భూమి ఆకాశాలను సృజించిన దేవుడు, ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నేను నీ ముందర నడుస్తాను. ప్రియులారా, దేవునికే మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన రీతిగా దేవుడి పరిశుద్ధ దినము మనతో మాట్లాడుతున్నాడో చూడండి. మన ముందు నడవడానికి ఎవరు కూడా ఇష్టపడటలేదేమో. నాకేం అవసరము, నీ గురించి పట్టించుకోవలసిన నీ పనులు, నీ గురించి పట్టించుకోవలసిన అవసరము నాకు లేదు. నీ పనులు నువ్వు చూసుకో, నీ కష్టము నువ్వు పడు, నీ బాధను నువ్వు అనుభవించు, నీ వేదనను నువ్వు అనుభవించు అని అంటున్న ఈ రోజుల్లో, ఈ పరిస్థితుల్లో దేవాది దేవుడు మనతో వాగ్దానము చేస్తున్నాడు, నేను నీ ముందర నడుస్తానని. ఎంత గొప్ప వాగ్దానము చూడండి. ఈరోజు తల్లిదండ్రులు కూడా మన ముందు నిలబడలేని పరిస్థితులు, మనము ప్రేమించి మనతో ఉంటారు జీవితకాలం అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా మన ముందర ఉండలేరు. ఎప్పుడంటే మనము కష్టములో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఒంటరితనములో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు ఎవరు కూడా మన ముందు నిలబడరు. సమస్యల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా మన పక్షమున నిలబడరు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, దేవాది దేవుడు ప్రతి సమయములో నువ్వు జిగటగల ఊబిలో పడి ఉన్నా ఆయన నీ పక్షాన నిలబడే దేవుడు. నువ్వు సమస్యల వలయములో చిక్కబడి ఉన్నా ఆయన నీ ముందు నిలబడే దేవుడు. మన యొద్దకు ఒక సమస్య రావాలి అనంటే ఆయనను దాటి అది మన యొద్దకు ఒక సమస్యగా రాగలుగుతుంది. ఆయనను దాటి రావాలి. ఏ పరిస్థితి అయినా ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ధైర్యము కలిగి ఉండు. సమస్య నీ కళ్ళ ఎదుట కనిపిస్తుండొచ్చు. భయంకరమైన పరిస్థితులు, భయంకరమైన ఆవేదనలు, మరణము కూడా నీకు ముందు కనిపిస్తూ ఉండొచ్చు. కానీ ఏ సమస్య అయినా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, మరణమైనా సరే దేవుడు మన ముందు ఉండగా అది మన మీదికి రాలేదు. ఏ పరిస్థితి అయినా కూడా మన మీదికి రాలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, ఏ వేదనతో ఉన్నావో, ఏ కలవరముతో ఉన్నావో, ఏ భయముతో ఉన్నావో, ఏ సమస్యలతో అనుదినము నువ్వు కన్నీరు విడుస్తూ పోరాడుతున్నావో, కానీ ఈరోజు దేవుడు చెప్తా ఉన్నాడు, నేను నీ ముందర నడిచే దేవుణ్ణి అని. మనము గమనించినట్లయితే నిశ్చయముగా ద్వితీయోపదేశకాండము ముప్పది ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని గనక మనము చూస్తే, నీ ముందు నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు, భయపడకుము, విస్మయమొందకుము అని ప్రభు ఈ పరిశుద్ధ దినము ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీతోనే మాట్లాడుతున్నాడు. అందుకే భయపడకండి ప్రియ సహోదరి సహోదరుడా, విస్మయము పొందకండి. నీ ముందు నువ్వు జయించలేని ఏ పరిస్థితులు నీ ఎదుట ఉన్నా, ఏ సమస్యలు నీ ఎదుట ఉన్నా, ఏ పోరాటాలు నీ ఎదుట ఉన్నా, అది ఉద్యోగములో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, పరిచయంలో కావచ్చు, నువ్వు వెళుతున్న మార్గములో కావచ్చు, నువ్వు వెళుతున్న సంఘములో కావచ్చు, నీకంటే ముందుగా అనేకమైన సమస్యలు పొంచి ఉన్నాయేమో. నువ్వు జయించలేని కొన్ని అనుభవాలు నీ ఎదుట కనిపిస్తూ ఉన్నాయేమో. నువ్వు దాటలేని అనుభవాలు నీకు కనిపిస్తూ ఉన్నాయేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవాది దేవుడు ఈరోజు వాగ్దానము చేస్తా ఉన్నాడు. నిశ్చయముగా ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవడానికి, వాగ్దాన భూమిలో వారడుగు పెట్టడానికి నిశ్చయముగా యోర్దాను నది అడ్డుగా కనిపిస్తా ఉంది. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవాది దేవుడు ఆజ్ఞాపించాడు. ఏమని అనంటే, నిబంధన మందసము మోసుకుంటూ యాజకులు ముందుగా వెళ్ళాలి. ఎప్పుడైతే ఆ నిబంధన మందసాన్ని మోసుకుంటూ యాజకులు వెళ్ళారో, కొంత దూరంలో ఇశ్రాయేలు ప్రజలు ఆ మందసాన్ని వెంబడిస్తూ వెనక నడవాలి అని చెప్పినప్పుడు, అట్టి రీతిగానే నిబంధన మందసాన్ని మోస్తూ యాజకులు యొర్దానులో అడుగు పెడుతుండగా, అంటే వారి అరికాలు నీళ్లకు తగలగానే ఏమైపోయిందంటే యొర్దాను ఎక్కడో ఆగిపోయింది, నిలిచిపోయింది. యొర్దాను ఆరిపోయినట్లుగా ఆరిన నేలగా మార్చబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ ప్రతి పరిస్థితుల్లో దేవుణ్ణి ముందుగా పెట్టుకో. ప్రభుకి నీ ప్రతి సమస్య, నీ ప్రతి వేదన, నీ ప్రతి కన్నిటిని అప్పగించు. నీ భారము యెహోవా మీద మోపు, ఆయనే నిన్ను ఆదుకుంటానని వాగ్దానము చేశాడు కదా. ఈరోజు నువ్వేదో ఒక పోరాటములో నువ్వు అడుగు పెట్టవలసి వస్తుందేమో. దావీదు తన జీవితంలో విజయము పొందడానికి, గొలియాతు పైన విజయము పొందుకోవడానికి కారణము ఏంటో తెలుసా? దావీదు చెప్పిన మాట, నేను కాదు యుద్ధము చేసేది, సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట నీ మీదికి వస్తున్నాను, యుద్ధము యెహోవాదే అన్నాడు. తద్వారా ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు తన జీవితములో జయమును పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభు పేరిట అడుగుపెట్టు. దేవునికి నీ భారాన్ని అప్పగించు, దేవునికి నీ సమస్యను అప్పగించు. యెహోవా నీ పక్షమున నిలబడి నిశ్చయముగా నీ కొరకు వ్యాజ్యమాడే దేవుడు. ఆయనే చెప్తూ ఉన్నాడు, నీ ముందర నడుస్తాను. ఇశ్రాయేలు ప్రజల ముందర నడిచింది ఆయనే. నిన్ను విడవడు, ఎడబాయడు. ఆయన ఎప్పుడు కూడా నీ పక్షమున నిలబడే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అదే విధముగా నూట పంతొమ్మిదవ సంకీర్తన ఐదో వచనాన్ని మనము చదివినట్లయితే, వెనక ముందు నీవు నన్ను ఆవరించి ఉన్నావు. ప్రభు మమ్మల్ని ఆవరించి ఉన్న దేవుడు మన చుట్టూ కూడా ఆయన మనల్ని ఆవరించి ఉన్నాడు. ఏ వైపు నుంచి మనకిబ్బంది కలగకుండా ఆయన మన ముందర మాత్రమే కాదు, మన వెనుకను మన ముందును కూడా నడిచే దేవుడై ఉన్నాడు. అదే విధముగా ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము పదో వచనాన్ని మనము చూసినట్లయితే, యెహోవా ఇశ్రాయేలు ప్రజల కంటే ముందుగా వెళ్ళి శత్రులందరినీ కూడా అక్కడి నుంచి తరిమివేసి వాగ్దాన భూమిని వారికి అనుగ్రహించినట్లుగా మనము చూస్తూ ఉంటాం. ఈరోజు ధైర్యము తెచ్చుకొని నిలబడండి. ప్రభు నీ ముందున్నాడు. నువ్వు ఏ సమస్యలో ఉన్నా, ఏ పోరాటములో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఏ పరిస్థితులు నీ ఎదుట ఉన్నా యెహోవా నీ ముందు ఉన్నాడు. కాబట్టి ధైర్యము తెచ్చుకో. దేవాది దేవుడు నీ మందు దేవాది దేవుడు నీ ముందు నడుస్తూ ఉండగా గొప్ప విజయాన్ని ప్రభు నీకు అనుగ్రహించగలిగిన దేవుడు. మన ముందు నడిస్తే జరిగే కార్యాలు రెండు నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. కాబట్టి జాగ్రత్తగా వినండి. మనము గమనించినట్లయితే యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని మనము చదివితే, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను. అవును ప్రియులారా, దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఆయన మన ముందర నడిచినప్పుడు జరిగే కార్యము ఏంటంటే, ఆయన మనకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న మార్గాలను సరాలము చేస్తాడంట. నువ్వు వెళ్ళే ప్రయాణములో ఎప్పుడైతే దేవుణ్ణి ముందుగా పెట్టుకునే అనుభవము నీకుంటుందో, ప్రభుని వెంబడించే అనుభవము నీకుంటుందో, దేవాది దేవుడు నడిపిస్తున్న మార్గములో నువ్వు నడిచే అనుభవము నీకుంటుందో, దేవుడు నీకంటే ముందుగా వెళ్ళి మెట్టగా ఉన్న ప్రతి మార్గాన్ని ఆయన సరాలము చేస్తాడు. ఎందుకంటే ప్రభు నడిచే మార్గములో నువ్వు వెళుతూ ఉన్నావు, ఆయనను నీవు ముందుగా పెట్టుకున్నావు. ఆయన నీకు ఉపదేశము చేసే దేవుడు. నువ్వు నడవవలసిన మార్గాన్ని నేను నీకు చెప్తానని వాగ్దానము చేసిన దేవుడు ఆయన. ప్రభు నడిపిస్తున్న మార్గంలో నడవండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ మార్గము ఇరుకైన మార్గమే. ఆ మార్గములో ఎన్నో శోధనలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు నీ ఎదుట కనిపిస్తూ ఉండవచ్చు. ఆ మార్గము అనుకూలము కాదు, ప్రతికూలంగానే కనిపిస్తూ ఉండొచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే నువ్వు ఆ మార్గములో ఎప్పుడైతే నీవు ఆ మార్గములో నడవడము ప్రారంభిస్తావో, ప్రభు నీకంటే ముందుగా వెళ్ళి మెట్టగా ఉన్న ప్రతి మార్గాన్ని కూడా ప్రభు సరాలము చేస్తాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు అనంటే, తాను శోధింపబడి తను మనల్ని తన యొక్క శ్రమ అనుభవించి ఉన్నాడు. కాబట్టి శోధనలో ఉన్నవారికి సహాయము చేసే దేవుడు ఆయన. ఆయన నడిపిస్తున్న మార్గంలో వెళ్ళండి. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ మార్గాలను సరళము చేస్తాడు. కొంతమంది ఉద్యోగాలు కావచ్చు, చేతి పనులు కావచ్చు, సేవా పరిచర్యలు కావచ్చు, దేవుడు వెళుతున్న మార్గంలో వెళ్ళరు. దేవుడు చేయమన్న పని చేయరు. ప్రభువా, ఇది కష్టముగా ఉంది నాకు, ఇది ఇబ్బందికరముగా ఉంది, దీన్ని నేను చేయలేను ప్రభువా, ఇది నా వల్ల కాదు ప్రభువా అని ముందే ఆ మార్గంలోకి వెళ్ళక ముందే వారు ప్రక్కకు తప్పుకొని, నాకు సులువుగా ఇది ఉంటుంది, నేను ఇది చేయగలుగుతాను అని వేరొక మార్గంలో వెళ్ళిపోతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, సొదొమ గొమొర్రా నుంచి లోతును బయటికి తీసుకుని వచ్చేటప్పుడు దూతలు చెప్తా ఉంటారు, మీరు ఆ గ్రామానికి పారిపోండి, ఆ గ్రామానికి వెళ్ళండి అంటే లోతు అంటూ ఉంటాడు, మేమంత దూరము వెళ్ళలేము, నేను ఈ పర్వతము దగ్గరికి వెళ్తాను అని. తద్వారా లోతు జీవితంలో భయంకరమైన పరిస్థితులు మనం ఆ తర్వాత చూస్తూ ఉంటాం. ఈరోజు మీకు సులువైన మార్గము కాదు, ప్రభు మిమ్మల్ని నడిపిస్తున్న మార్గములో వెళ్ళండి. చాలాసార్లు చెప్తా ఉంటాను, దేవుడు ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తున్న మార్గంలో ఇశ్రాయేలు ప్రజలు వెళుతూ ఉన్నారు. ప్రియులారా, చాలా సంవత్సరాలు అరణ్యములో ఆ మేఘము ఎటు వెళితే అటు వారు వెళుతా ఉన్నారు. ఇంకా సులువైన మార్గము కాదు, కొద్ది రోజుల ప్రయాణమే కాదు అని వెళ్ళిపోవాలి అని అనుకోలేదు. ఆ మేఘాన్ని వెంబడిస్తూ తద్వారా వారి జీవితంలో జరిగిన కార్యమేంటో తెలుసా? పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా దేవాది దేవుడు వారికి తోడయున్నాడు. దేవుడు వారికంటే ముందుగా వెళ్ళి వారి శత్రువులందరినీ కూడా తరిమివేశాడు. అదే విధముగా ప్రతిదినము వారికి కావలసిన మన్నాని ప్రభు కుమ్మరించాడు. వారి చెప్పులు అరిగిపోలేదంట, వారి బట్టలు చినిగిపోలేదంట. దేవుడే వారి పక్షాన నిలబడి ఉన్నాడు. వారు అడిగిన యావత్తును కూడా ప్రభు వారికి దయచేశాడు. వారు మాంసం అడిగితే మాంసము దేవుడిచ్చాడు. బండ నుంచి మధురమైన నీటిని దేవుడిచ్చాడు. వారు ఏది అడిగితే ప్రభు వారికి ఇస్తూ వచ్చాడు. ఎందుకు అనంటే దేవుడు నడిపిస్తున్న మార్గములో వారు వెళతా ఉన్నారు. ఈరోజు ఈ వాక్యము వినిచిన నీకు కఠినంగా అనిపించిన, చాలా భారమైన పరిస్థితి అనిపించిన, ప్రతికూలమైన అనుభవమే అనిపించిన, అది ఉద్యోగమే కానీ, నీ వ్యక్తిగత జీవితమే కానీ, కొంతమంది వివాహ విషయంలో కూడా సొంత ఆలోచనతో వెళ్ళిపోతూ ఉంటారు. వారి సొంత నిర్ణయాలు వారికి అనుకూలమైన మార్గాల్లో వెళ్ళిపోతూ ఉంటారు. తద్వారా భయంకరమైన పరిస్థితులు వారిద్దరూ ఎదుర్కొంటూ ఉంటారు. వారి కుటుంబ జీవితంలో ఎన్నో పోరాటాలు ఎదుర్కొంటూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ అది రోజు నీకు మేలుకరముగా అనిపించకపోతుండొచ్చు, క్షేమకరముగా అనిపించకపోతుండొచ్చు, నీ కంటికి మంచిదిగా అనిపించకపోతుండొచ్చు. కానీ ప్రభు ఏదైతే ఏర్పాటు నీ పట్ల కలిగి ఆ మార్గములో అయితే దేవుడు నడిపిస్తున్నాడో ఆ మార్గములో వెళ్ళండి. ప్రభు మీకంటే ముందుగా వెళ్ళి మెట్టగా ఉన్న ప్రతి మార్గాన్ని సరాలము చేస్తాడు. అదే విధముగా మనము చూస్తే మొదటి దినవృత్తాంతముల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం మనము చదువుదాం. ఆ చప్పుడు వినబడినప్పుడు ఫిలిష్తీయుల దండును హతము చేయుటకు దేవుడు నీకు ముందుగా బయలు వెళ్ళి ఉన్నాడని తెలుసుకోమని సెలవిచ్చెను. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు దేవుని సన్నిధిలో విచారము చేస్తా ఉన్నాడు. అయ్యా, ఫిలిష్తీయులు నా మీదికి లేచి ఉన్నారు, నా మీదికి వారు దండెత్తి వచ్చి ఉన్నారు. ప్రభువా, నేనేమి చేయాలి, ఎలా యుద్ధము చేయాలి అని దావీదు ప్రభు సన్నిధిలో విచారించే అనుభవము కలిగిన వ్యక్తి. ఈరోజు ఎంతమంది ఈ వాక్యము వినుచున్న మీరు మీ ఉద్యోగములో కావచ్చు, మీరు రోజు చేస్తున్న పనులలో కావచ్చు, మీ యొక్క ప్రాముఖ్యమైన ఏ పనులైనా కావచ్చు, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువా నేను మార్గంలో వెళ్ళాలా లేదా అని దేవుని సన్నిధిలో ఎంతమంది విచారిస్తున్నారు. ప్రభువా, నేను ఇది చేయాలా, ఇది అనుకూలమైనదేనా, ఇది నీ దృష్టికి క్షేమకరమైన మార్గమైన ప్రభువా అనెంతమంది ప్రభు సన్నిధిలో ఈరోజు విచారించగలుగుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని సన్నిధిలో విచారించగలిగినట్లయితే దేవుడు నీకంటే ముందుగా వెళ్ళి నీ శత్రువులందరినీ కూడా హతమారుస్తాడు. దేవుడు దావీదుకు స్పష్టముగా చెప్తా ఉన్నాడు. అక్కడ మనము చూసినట్లయితే అక్కడ చప్పుడు వినబడినప్పుడు, ఏ చప్పుడు అంటే కంబలి చెట్ల కొనలయందు కాళ్ళ చప్పుడు వినిపిస్తా ఉంది. ఆ చప్పుడు వినబడినప్పుడు నువ్వేమి చేయాలనంటే ఫిలిష్తీయులను హతము చేయుటకు దేవుడు నీకు ముందుగా వెళ్ళి ఉన్నాడని తెలుసుకో. అప్పటి వరకు ఏం చేస్తావంటే మౌనముగా కనిపెట్టుకుని కూర్చో. ప్రభువుకు అప్పగించండి మీ ప్రతి పరిస్థితిని, మీ ప్రతి పోరాటాన్ని, మీ ప్రతి సమస్యను దేవునికి అప్పగించే వారిగా ఉండండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవాది దేవుడు ఈరోజు అద్భుతమైన రీతిగా మనతో మాట్లాడుతున్నాడు. నిశ్చయముగా ఆయన మీకంటే ముందుగా వెళ్ళి శత్రువులను దేవుడే హతమార్చే దేవుడు. కొంతమంది సులువైన మార్గాల్లో అనుకొని వెళ్ళి ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, కుటుంబాలు కావచ్చు, భయంకరమైన పరిస్థితులు, భయంకరమైన మనుషుల మధ్యలో జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఏంటి ఇది సులువుగా అనిపించింది, నా శత్రువుల చేతికి నన్ను అప్పగించేశావు ప్రభువా అన్నట్టుగా ఉంటారు. కానీ నీ శత్రువుల చేతికి దేవుడు నిన్ను అప్పగించకూడదు అంటే ప్రభు సన్నిధిలో విచారించి ఆయన చెప్పినప్పుడు ఆయన చెప్పిన విధముగా నువ్వు జీవించగలిగినట్లయితే, నువ్వు నడిపింపగలిగినట్లయితే దేవుడు నిశ్చయముగా నీ పట్ల అద్భుతము చేస్తాడు. అదే విధముగా మనము గమనించినట్లయితే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము రెండో వచనం మనము చదివినట్లయితే, నా తండ్రి ఇంట అనేకమైన నివాస స్థలాలు కలవు, అయితే నేను వెళ్ళి నీ కొరకు ఒక స్థలాన్ని సిద్ధపరుస్తానని ప్రభు వాగ్దానము చేశాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో దేవుడు మనకంటే ముందుగా వెళ్ళి మెట్టగా ఉన్న మార్గాలను సరాలము చేస్తాడు. శత్రువులను దేవుడు హతమారుస్తాడు. మన కొరకు పరలోకానికి ఆయన మనకంటే ముందుగా వెళ్ళి మన కొరకు ఒక స్థిరమైన నివాస స్థలాన్ని దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. కాబట్టి నిశ్చయముగా దేవుణ్ణి ముందుగా పెట్టుకోనండి. దేవుడు నీ ముందు నడిచినట్లుగా ఆయన చిత్తానుసారముగా ఆయన నడిపిస్తున్న మార్గంలో నడవండి. తద్వారా ఈ మూడు కార్యాలు మీరు కన్నులారా మీ జీవితంలో మీరు అనుభవిస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యము వహించండి. మీరెప్పుడు ఒంటరి కాదు. నేనెక్కడికి వెళ్ళుచున్నానో నాకు తెలియలేదు అని అంటున్నారేమో. నా ముందుగా ఏముందో నాకు తెలియలేదు, నా భవిష్యత్తు ఏమవుతుందో నాకు తెలియదు అని మీరు అనుకుంటున్నారేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్యకన్నీ తెలుసు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నీ జీవిత సవాళ్ల మధ్యలో కూడా నువ్వు ధైర్యముగా ముందుకు నడు, నిబ్బరము కలిగి ఉండు, ధైర్యముగా ఉండు. యేసయ్య నీకు ముందుగా నడుస్తున్నాడు. ప్రార్థించి ఆయనకు వందనాలు చెల్లించుకుందాం. అలాగు చేసి మనమైన స్వరము విన్నట్లయితే నిశ్చయముగా దేవుడు మీకు ముందుగా నడుస్తూ మీ సైన్యపు వెనుకటి భాగమునకు కావలిగా ఉంటూ మిమ్మును ముందుకు కొనసాగునట్లు చేసి నేటి వాగ్దానము ద్వారా మిమ్మల్ని దీవించులాగున మీరందరూ ఒక్క నిమిషము ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా ఆ పరిస్థితిలోనే, ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వాధి కారము కలిగిన నామానికే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ పరిశుద్ధ దినము, ఈ నూతన ఉదయము ఇంత మంచి మాటల ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు నీకే స్తోత్రాలు. నిజమే ప్రభువా, నీవు మాకంటే ముందుగా వెళ్ళే దేవుడవు. ఈరోజు ప్రభువా, ఎంతమంది అయితే ఈ మాటలు విని ప్రతి విషయంలో నిన్ను ముందుగా పెడుతున్నారో, అయ్యా నీవు నడిపిస్తున్న మార్గంలో నడుస్తూ నీ సన్నిధిలో విచారిస్తూ మీ నడిపింపు చొప్పున నీ బిడ్డలు చేస్తూ ఉండగా తండ్రి, వారి ఎదుట మీరు మార్గాన్ని సరాలము చేయబోతున్నందుకు స్తోత్రాలు. వారి శత్రువులను మీరు హతమార్చి నీ బిడ్డలకు మీరు జయాన్ని ఇవ్వబోతున్నందుకు స్తోత్రాలు. అదే రీతిగా ప్రభువా, మా కొరకు పరలోకములో ఒక నిత్య స్థలాన్ని సిద్ధపరుస్తున్నందుకు వందనాలు. ప్రభువా, బిడ్డలను దీవించండి, కుటుంబాలను దీవించండి. దేవా, మేము నీ మెల్లనైన స్వరము వినగలిగే కృపను మాకు దయచేయము. అనుదినము నీ పాద సన్నిధిలో కూర్చుని మేము నీ స్వరము వినుటకు మా చెవులను తెరువము. దేవా, నీవు మమ్మను నడిపించే మార్గమును మేము గుర్తెరిగి నీ మార్గములో నడవగలిగే కృపను మాకు దయచేయము. తండ్రి, నీవే మమ్మను నడిపించే వెలుగై ఉన్నావు కనుకనే మాకు ముందుగా ఉన్న చీకటిని తొలగించి మా జీవితాలను వెలుగు మార్గంలో నడిపించుము. దేవా, నీ బిడ్డలైన మమ్మును సమస్త కీడుల నుండి కాపాడి పచ్చిక గల చోట్లకు మరియు శాంతికరమైన జలముల యొద్దకు సురక్షితముగా నడిపించుము. దేవా, నీవు ఇప్పటికే మాకు ముందుగా వెలుచున్నావని తెలుసుకుని విశ్వాసములో ధైర్యముగా ముందుకు నడవడానికి మాకు సహాయము చేయము. ప్రభువా, చీకటి మధ్యలో కూడా నీ ప్రణాళికను విశ్వసించే ధైర్యాన్ని మాకు దయచేయము తండ్రి. మమ్మను నమ్మకముగా నడిపించే మా కాపరిగా ఉంటూ నీ అంతులేని ప్రేమ మరియు శ్రద్ధకు మేము నీకు కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మాకు ముందుగా వెళ్ళుచు మా అవసరతలన్నిటినీ తీర్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి సంతోషకరమైన ఫలభరితమైన జీవితము రాబోయే కాలములో బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, శాంతి సమాధానం లేని కుటుంబాలను ఈరోజు మీరు దర్శించి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయా క్రమము తప్పకుండా బిడ్డలు ప్రతి ఉదయం రాత్రి ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో ఈ సమయంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. దేవా, వాటిని అంగీకరించి వారి ప్రార్థనలకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.